రాష్ట్ర టీడీపీ కార్యదర్శి వాసిరెడ్డి ఏసుదాసు మాట్లాడుతూ రాష్ట్రంలో కూటమి 130 అసెంబ్లీ, 23 ఎంపీ సీట్లు కైవసం చేసుకుంటుందని చెప్పారు. కాకినాడ సిటీ, కాకినాడ రూరల్లో అరాచక పాలన జరుగుతుందని దీనికి ముగింపు పలుకుతున్నారన్నారు. రాష్ట్రంలో చాలా ప్రాంతాల్లో శాంతి భద్రతల సమస్యలు తలెత్తకుండా ఎన్నికల కమిషన్, పోలీస్ శాఖ ఎన్నో ప్రయత్నాలు చేసి అరికట్టారన్నారు. వైసీపీకి తొత్తులుగా వ్యవహరించే పోలీసులను ఎన్నికల కమిషన్ ముందుగానే బదిలీ చేయడం వల్ల ప్రశాంతంగా పోలింగ్ జరిగిందన్నారు. ప్రజాస్వామ్యాన్ని కాపాడుకుంటామంటూ ఓటర్లు ఉదయం నుంచి పోలింగ్ కేంద్రాల వద్దకు రావడం పట్ల వారికి ధన్యవాదాలు తెలిపారు.
నమస్కారం. నిన్న జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో మరి చాలా ఉత్సాహంగా, ఎప్పుడు నేను 8 ఎలక్షన్లు చూశాను 40 సంవత్సరాలుగా, ఎంతో ఉత్సాహంగా ఎప్పుడు జనాలు పాల్గొన్న సందర్భాలు చూడలేదు. మార్నింగ్ 6 గంటలకే ప్రతి బూత్ దగ్గర లైన్లో 200 మంది రావటం, స్వచ్ఛందంగా రావటం, ప్రజాస్వామ్యం ఏమైపోద్దో తెలియని టెన్షన్లో ప్రజలుండి ఈ ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవాలా, ఈ దొంగల నుంచి రాష్ట్రాన్ని తొలగించాలనే ఒక మంచి ఆలోచనతోటి ప్రజలందరూ కూడా స్వచ్ఛందంగా నేను కాకినాడ రూరల్ నియోజకవర్గంలో నేను 100 బూతులు తిరగటం జరిగింది. పొద్దున్న నుంచి సాయంత్రం దాకా మరి గ్రామాల్లో, రూరల్ మండలంలో ఉన్న గ్రామాలన్నీ తిరిగి చూస్తే వాళ్ళంతా కూడా చాలా హుందాతనంగా కానీ అడుగు పెడతానని శబ్దం చేసి బయటకు వచ్చిన దాన్ని ప్రజలు రుజువు చేశారని చెప్పి ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. రాబోయే కాలంలో మంచి పాలన ప్రజలకు అందబోతోంది. ఒక నెల రోజుల్లో ప్రజలందరూ కూడా అన్ని రంగాల్లోని, అన్ని కులాలు, అన్ని మతాలు సంతోషంగా ఉంటారు ఒక నెలలో నేను చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, మరి చాలా అరాచకాలు చేశారు చాలా జిల్లాల్లో. ఈ గ్రామాలన్నీ కూడా చిన్న చిన్న మాట మాట వస్తే దాన్ని కూడా వాళ్ళు సీరియస్గా తీసుకుని చాలా గొప్పగా చేశారు. పెద్దాపురం నియోజకవర్గంలో కూడా ఒకళ్ళు కొట్టారు, అది కూడా నేను తీవ్రంగా ఖండిస్తాను. వలసపాకలో వాలంటీర్లు నేను ఖండిస్తా ఉన్నాను. వాలంటీర్లకి 5,000 రూపాయలు ఇచ్చి వాళ్ళంతా జీవితాన్ని పాడు చేయని ప్రభుత్వానికి మరి వాళ్ళు కొంతమంది చేస్తున్నారంటే సిగ్గుచేటు. ఇది తీవ్రంగా ప్రజాస్వామ్యం బతికిందని నేను చెప్తా ఉన్నాను.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.